హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా super tasty and creamy kesar badam కుల్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉండి స్ట్రీట్ kulfi టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చు. ఈవెన్ వంటరాని వాళ్ళు, చిన్నపిల్లలైనా సరే సులువుగా తయారు చేసేయగలుగుతారు. ఇక్కడ చూపించే ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ట్రై చేయండి. పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్ కుల్ఫీని ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అక్కర్లేదండి. మినిమం ఇంట్లో ఉండే వాటితోనే kulfi రెడీ అయిపోతుంది. సో ఎంతో క్రీమీగా ఉండి నోట్లో పెట్టగానే కరిగిపోయి తినే కొద్దీ తినాలనిపించే ఈ కేసర్ బాదం కుల్ఫీని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నానండి. అందుకు గాను ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు బాదం, 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పిస్తాను తీసుకుని సన్నగా చాప్ చేసి పక్కన పెట్టి ఉంచుతున్నానండి. ఇది kesar badam kulfi కాబట్టి బాదంని ఎక్కువగా తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి అర లీటర్ వరకు చిక్కటి పాలని యాడ్ చేస్తున్నానండి. ఇవి నార్మల్గా ఇంటికొచ్చి వేస్తారు కదండి ఆ పాలే, కానీ కాస్త చిక్కగా ఉండి మేగడున్న పాలను తీసుకున్నాను. మీరు ప్యాకెట్ పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటాయి కదండి, వాటిని తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ పాలను మరిగించాలి. పాలు ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక 2 చిటికెళ్ల వరకు కుంకుమ పువ్వుని తీసుకుని అందులోకి ఈ వేడి పాలని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలని వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచాలండి. అప్పుడు కుంకుమ పువ్వులోంచి మంచి రంగు బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, 3 టేబుల్ స్పూన్ల వరకు పాల పౌడర్ని వేసుకుని ఇందులోకి కూడా ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వేడి పాలను వేసుకుని ఎట్లాంటి ఉండలు కట్టకుండా స్మూత్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకుని రెడీగా పక్కన పెట్టి ఉంచాలి. మీకు ఇక్కడ మిల్క్ పౌడర్ అవైలబుల్గా లేనట్లయితే పాల మీద మేగడ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వస్తుంది. ఆ మేగడని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఈ పాలలోకి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం పాలలో ఒక పావు వంతు మరిగిపోయిన తర్వాత నానబెట్టి ఉంచిన కుంకుమ పువ్వుని వేసేయాలి. పాలలోకి ఈ కుంకుమ పువ్వు చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం చేస్తున్నది kesar badam kulfi కాబట్టి కుంకుమ పువ్వు వేస్తే మంచి కలరు, ఫ్లేవరు వస్తుంది. దీనికి బదులు మీరు ఫుడ్ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. తర్వాత కార్న్ఫ్లోర్ మిల్క్ పౌడర్ కలిపిన పాలని ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలలో ఇది బాగా కలిసిపోతుంది. దీన్ని వేసిన తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు పట్టకుండా కలుపుకుంటూనే ఉడికించాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి అంతా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు వరకు పంచదారని వేసుకుని పంచదార అంతా ఇందులో కరిగి కలిసిపోయే వరకు బాగా కలుపుకుంటూనే ఉడికించాలి. కుంకుమ పువ్వు వేయడం వలన పాలకి చూసారా మంచి కలర్ అయితే వచ్చింది. పంచదారని వేసిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించినట్లయితే ఈ విధమైన కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఈ థిక్నెస్ వచ్చినప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని కలుపుతూనే చల్లారబెట్టాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్లో సగభాగం వేసుకుని హై స్పీడ్లో 2 నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసి బ్లెండ్ చేయడం వలన కుల్ఫీకి మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే పంచదారకి బదులు ఇలా గ్రైండ్ చేసేటప్పుడు బెల్లాన్ని వేసుకుని గ్రైండ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న మిక్చర్ని kulfi మోల్డ్స్ ఉంటే అందులోకి, అవి లేనట్లయితే చిన్న చిన్న గ్లాసులలోకి, ఇలాంటి మూత క్లోజ్ చేసే బాక్సులు లాంటివి ఉంటాయి కదా వాటిలోకి, ఇలా దేనిలోకైనా వేసుకుని ఫ్రీజ్ చేసుకుంటే kulfi రెడీ అయిపోతుంది. పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా మీకు నచ్చిన వేరే ఏ డ్రై ఫ్రూట్స్నైనా వీటి ప్లేస్లో తీసుకోవచ్చండి. పైన ఇలాంటి సిల్వర్ ఫాయిల్స్తో కానీ లేదా కవర్స్తో కానీ క్లోజ్ చేసి ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోవాలి. లేదంటే kulfi పైన ఐస్ కట్టేసి స్మూత్గా ఉండకుండా గట్టిగా అయిపోతుందండి ఐస్ క్రీము. ఈ kulfi మోల్డ్స్ ఇలాగే పెడితే పడిపోతాయి కాబట్టి గ్లాస్లో పెట్టి ఫ్రీజ్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్ డీప్లో పెట్టి 8 to 10 hours లేదా ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకోవాలి. 10 అవర్స్ తర్వాత చూస్తున్నారు కదండి kulfi ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వీటిని కాస్త వాటర్లో ఉంచి కానీ లేదా చేతులతో రబ్ చేసి కానీ మనం తీసినట్లయితే kulfi ఈజీగా ఊడొచ్చేస్తుందండి బయటికి. చూడడానికి బయట కొనే స్ట్రీట్ kulfi లాగే కలర్ఫుల్గా ఉంది కదండి. టేస్ట్ కూడా అంతకు మించే ఉంటుంది. మీరు ఒకసారి నేను చూపించిన మెజర్మెంట్స్లో అలాగే ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. సమ్మర్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డబ్బులు పెట్టి కొనుక్కు తినే కుల్ఫీని హైజీనిక్గా ఒక అర లీటర్ పాలతోనే ఈజీగా ఎట్ the same time టేస్టీగా ఎంత బాగా ప్రిపేర్ చేసేసుకున్నామో చూస్తున్నారు కదా. ఈ సమ్మర్లో మీరు ఈ recipe ని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.